Kavali M L A Kavyakrishnareddy, Udayagiri M L A Kakarlasuresh కలిసి సంగం మండల కేంద్రంలోని కావలి కాలువ ప్రధాన రెగ్యులేటర్ వద్ద పూజలు నిర్వహించి దిగువకు నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా నీటిని విడుదల చేయడం ద్వారా వందల ఎకరాల పొలాలకు ఎంతో ఉపయోగకరమని తెలిపారు. ఏ రైతు కూడా నీటి కొరతతో తమ పంట నష్టపోకూడదని, ప్రతి ఒక్క రైతు సాగునీరు, తాగునీరు అందించడమే తమ లక్ష్యమన్నారు.
సావిత్రే దేవి మక్షింగ మహోదయ భీషణే ఇంద్రవిజితో పరిమేతనే సోప్రత్తంగాయ ఇష్టపత్రే మహీం దేవీం మాధవీం మాధవ ప్రియః లక్ష్మీం పురసకేం దేవీం నమామి తల్లభ సరస్వతాయ విద్మహే సర్వసిద్ధే దేవే తన్నోదరః ప్రచోదయాత్. విశ్వలాఖ్యే భార్యా తురుషోభితమూలే స్వర్ణరత్నమమంఠ మధ్యే చింతయే సకలలోకచరిత్రేం శ్యామాం చత్నౌతర భూషితః చతుర్భుజాం సంగవిరాతాం ఇంది వరాక్ష్యం నవసానమంజరేం సుగంధధానాం శరణం భజామహే. యత్ర ధీరాః మనసా వాచమకర్త కదిలి యత్ర ధీరాః మనసా వాచమకర్తాః అత్రాసకయ శక్తయా హిజానిదే భద్రేషాం లక్ష్మీర్హరివాదే ప్రణో దేవి సరస్వతే వాచే సర్వాచరేమతే బ్రహ్మణోపతే బ్రహ్మ శివో మే అస్తుదా శివో. ఓం అఘోరేభ్య ఘోరేభ్య ఘోర ఘోర ధరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్య నమస్తస్తు రుద్రరు.
ఒకసారి మీరు కూటమి ప్రభుత్వం వచ్చాక చూస్తే దాదాపుగా పదిహేడు నెలలైంది. మన రైతు ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా సారథ్యంలో మొదటి నుంచి కూడా మన గవర్నమెంట్ ఫామ్ అయ్యాక మొదటి రోజు నుంచి కూడా వారి దృష్టి రైతుల మీద ఉంది. మీరు ఒకసారి చూస్తే ఉదయగిరి నియోజకవర్గంలో నూట నలభై తొమ్మిది చెరువులు ఉన్నాయి. నూట నలభై తొమ్మిది చెరువులకి నీటి సంఘాల ఎలక్షన్స్ పెట్టుకున్నాం, నీటి సంఘాల చైర్మన్లు పెట్టుకున్నాం, ఓఎన్ఎం వర్క్స్ లో డబ్బులు తెచ్చుకుంటున్నాం, ఎక్కడెక్కడ కాలువలు పూడికలు ఉన్నాయి తీసుకుంటున్నాం. గత ఐదు సంవత్సరాలుగా చూస్తే ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన పాపాన పోలేదు. ఎక్కడ ఎక్కడ వదిలేశారు మొత్తం. వాళ్ళు వదిలేసిన కార్యక్రమాలు, వాళ్ళు నాశనం చేసినవన్నీ కూడా మనం కరెక్ట్ చేసుకొని ఈ రోజున బాబు గారు అన్ని నియోజకవర్గాల్లో కూడా నీటి సంఘాలని ఈ రైతుల మీద మక్కువతోటే ఈ రైతు ప్రభుత్వంలో మనం ముందుకెళ్తాము. అందరూ అది గమనించాలి. కనీసం మాకు గండిపాలెం రిజర్వాయర్ ఉంటే గండిపాలెం రిజర్వాయర్ లో ఉన్న నీళ్లు కూడా కిందకి పద్దెనిమిది వేల ఎకరాలు ఆయకట్టు ఉంటే ఆ కిందకి నీళ్లు రైతులకు సరిగా వెళ్ళిన సందర్భంలో. ఒకసారి మీరు కూటమి ప్రభుత్వం వచ్చాక చూస్తే దాదాపుగా
నియోజకవర్గం తొంభై రెండు చెరువులతో ఐడి కింద యాభై రెండు వేల ఎకరాలు, అదేవిధంగా మేజర్ ఇరిగేషన్ కింద మేజర్ల కింద ఇరవై ఐదు ఎకరాలు ఇరవై ఐదు వేల ఎకరాలు డిజైన్ చేస్తే ఈ రోజు కావలి కాలువ కింద అనాథరైజ్డ్ గా కావచ్చు, అదేవిధంగా జల్ మండలంలో ఉన్నటువంటి ప్రాంతాలు కావచ్చు, అన్ని కలిపితే దాదాపు లక్ష ఇరవై ఐదు వేల పైచిలుకు ఎకరాలకి ఈ రోజు రైతాంగానికి నీళ్లు ఇస్తున్నాం.
ఈ సందర్భంగా మా రెండు నియోజకవర్గాలకు సంబంధించిన రైతాంగాన్ని మేము కోరేది ఒకటే, మీరు పంటలు వేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మా డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్లు కావచ్చు, మా చైర్ మా చెరువుకు సంబంధించినటువంటి కన్వీనర్లు అందరూ కూడా నిరంతరం కూడా మీకు నీళ్లు ఇచ్చేదానికి నిరంతరం కూడా కృషి చేసి సుఖంగా మీరు పంటలు పండించుకునేటట్టు చేసేటువంటి బాధ్యత ఈ ఫ్రంట్ ప్రభుత్వం ఎమ్మెల్యేలుగా మేమిద్దరం తీసుకున్నామనే విషయాన్ని కూడా రైతాంగానికి తెలియజేస్తాం. అదేవిధంగా రైతులు ఈ రోజున పంటలు వేసుకునేటువంటి క్రమంలో ఫర్టిలైజర్స్ పర్చేజ్ చేసే టైంలో దయించి మీరు ఎటువంటి అపోహలకు పోకుండా, ఎందుకంటే రబీ అన్ని ప్రాంతాల్లో పూర్తవుతుంది. అన్ని ప్రాంతాల్లో పూర్తయినప్పుడు ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో పూర్తయ్యే టైంలో మన ప్రాంతంలో రబీ స్టార్ట్ అవుతుంది. ఒక రకంగా మన అదృష్టవంతులం కాబట్టి అన్ని దిక్కుల ఫర్టిలైజర్స్ పర్చేజ్ చేయడం ఆగిపోయిన తరుణంలో మన ప్రాంతంలో పర్చేజ్ చేసేదానికి రైతాంగానికి పిండి పరంగా ఎటువంటి ఇబ్బందులు లేవనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాం.